హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో మా పిల్లల కోసం స్నాక్స్కి బొరుగు ముద్దలు అయితే చేస్తున్నానండి. మురమురాల ముద్దలు మీకు తెలియదు కదా, చూసి నేర్చుకోండి. ముందుగా అయితే మనం ఇంకా బాండీలు పెట్టుకొనేసి ఇంకా స్టవ్ ఆన్ చేసుకోవాలా. ఒక కప్పు మనం మెజర్మెంటు ఒక కప్పు తీసుకోవాలండి. అది ఏదైనా ఒక బౌల్ తీసుకున్న ఆ బౌల్ నిండా ఒక బెల్లం అయితే వేసుకోవాలండి. మనం బెల్లం మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకోవాలా. ఇంకా బాగా కలుపుకున్నాక పాకం అయితే చూసుకోవాలండి. మనకి ముద్ద కడితే సరిపోతుంది. నేను చూపిస్తున్నాను, ఆ విధంగా చూసుకోండి. వాటర్లో వేసేసి ఇంకా మనకి పాకం అయితే రాలేదు, మళ్ళా చూస్తాను. మళ్ళా ఇంకా మళ్ళీ అయితే చూస్తున్నానండి. ఇప్పుడైతే మన పాకం అయితే రెడీ అయిపోయింది పర్ఫెక్ట్గా. ముద్దకొస్తే సరిపోతుందండి. ఇంకా అదిగోనండి మన పాకం ముద్దకు వచ్చేసింది. అట్లా ఉంటే సరిపోతుంది మనకి. బొరుగు ముద్దలు అయితే బాగా నీట్గా వస్తాయి. నేను ఆ కప్పుతోటి నాలుగు కప్పులు వేసుకున్నానండి. ఆ కప్పుతోటి ఒక కప్పు బెల్లం అయితే నాలుగు కప్పులు బొరుగులు బొరుగులు వేసుకోవాలండి. ఇంకా వేసుకున్న తర్వాత నీట్గా అయితే కలుపుకోవాలండి. ఇంకా మనకి ఆ బెల్లం పాకం అంతా బొరుగులకు పట్టేంత వరకు బాగా పట్టు కలపాల నీట్గా. దీనికి ఏం వేయబలేదండి. ఇంకా ఈ రెండు ఉంటే మనకి ఈజీగా బొరుగు ముద్దలు అయితే రెడీ అయిపోతాయి. ఇంకా కలిపేసుకున్న తర్వాత ఇంకా కొన్ని మిగిలితే అవి కూడా వేసేసాను. ఇంకా ఇంకా దింపేసుకునేసి ఇంకా ఉండలు అయితే చుట్టుకోవటమేనండి. ఒక చిన్న బౌల్లో వాటర్ అయితే తీసుకొని ఇంకా మన బొరుగు ముద్దలను చుట్టుకోవాలండి, లేకుంటే చేతికి అంటుకుంటాయి. ఇంకా నీట్గా మనకి ఉండొచ్చేంత వరకు కలుపుకోవాలి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.